లోకహిత కార్యములకే ధనాన్ని వెచ్చించాలి. మహర్షి దయానంద సరస్వతి. చూడండి, మీరు లక్షల రూపాయలు వెచ్చించి మందిరాలను అనగా దేవాలయాలను నిర్మించారు. కానీ ఈ విషయం చెప్పండి, దీనివల్ల మీకు ఏమి జరిగింది? ఏమి మేలు జరిగింది? అర్హత లేని వారికి తినిపించి త్రాగించి రాళ్లపై రప్పలపై వేయపరిచి మీరు ఇంత ధనం ఎందుకు ఊరకనే పోగొట్టుకుంటారు? కానీ ఈ ద్రవ్యాన్ని జాతి కొరకు, దేశము యొక్క మేలు కొరకు ఖర్చు పెడితే ఎంతో బాగుండేది కదా. మనుష్య మాత్రులకు హితకరమైన కార్యాల్లో ఖర్చు పెట్టి ఉండవలసింది. 30 ఏండ్ల కన్యలకు వివాహము లేకుండా కనోజీవాసుల ఇళ్లలో ఉండిపోయారు. ఒకవేళ వారికి వివాహాలు చేయించితే కనీసం బాలబాలికలకు ఏదైనా పాఠశాలలను స్థాపించి జనహితకరమైన కార్యాన్ని చేసి ఉంటే బాగుండేది. దేశములో సాంకేతిక విద్యాలయాలను స్థాపించి స్వదేశ వాసుల్లో కళాకౌశలాలను అనగా ఆర్టిస్టిక్ స్కిల్ ప్రచారం చేసి ఉంటే ఎంతో ప్రయోజనకరంగా ఉండేది. ఓం.